మొత్తం దహన ప్రక్రియ, కర్మకాండల ప్రక్రియ అంతా బ్యాక్టీరియా కోసం పెట్టిందమ్మా. అందులో సెంటిమెంట్లు పెట్టకండి దయచేసి. మైల పట్టడం కానీ వదలడం కానీ, 10వ రోజు నీళ్లు వదలడం కానీ, అంతా బ్యాక్టీరియా వ్యాపించకుండా ఉండడం కోసం చేసిన పని. వైజ్ఞానికంగా చెప్పాలంటే ఒక్కటే మాట, దగ్గర వాళ్ళకి ఎక్కువ రోజుల మేళ, దూరం వాళ్ళకి తక్కువ రోజుల మేళ. ఎందుకంటే దగ్గర ఉండేవాళ్ళు దగ్గర వాళ్ళు. పెద్ద కొడుకు కాకపోతే ఎవరుంటారండి? తండ్రి పోతే అల్లుడు ఉంటాడా? అల్లుడికి 3 రోజులు పెట్టారు, పెద్ద కొడుకు 10 రోజులు పెట్టారు. ఉద్దేశం అది. పెద్ద కొడుకు భార్యకి ఎందుకు పెట్టారు? ఆయన ఉంటే ఇవిడు ఉండద్దా? అందుకే నిత్యం శవం దగ్గర ఉన్నారు, 10 రోజులు కర్మకాండ చెయ్యాలి. వాళ్ళకి మైలు లేకపోతే అలా వాళ్ళని నువ్వు ముట్టుకుంటానంటే అలాగా. బ్యాక్టీరియా మృతదేహం దగ్గర ఉన్నారు, శవం దగ్గరికి వెళ్ళారు, అక్కడ ఏదో కర్మకాండ చేశారు, అస్థికలు తీసుకుని వచ్చారు, ఇవన్నీ వాళ్ళని అంటుకుని ఉంటాయి. అవి నీకు కూడా అంటుకుంటాయి, అంటుకోవచ్చు, ఖచ్చితంగా చెప్పలేము, అంటుకోవచ్చు. అందులో చిన్నపిల్లలను దూరంగా ఉంచం, ఎందుకంటే మోస్ట్ సెన్సిటివ్, చాలా సున్నితమైన మనుషులు. ఇంత శాస్త్రం స్పష్టంగా ఉంటే దాన్ని ఏదో కీడు మేలు అని పెడతారేమిటండి, నాకు అర్థం కాదు. ఇది బ్యాక్టీరియా ఆరోగ్యానికి సంబంధించిన విషయం. అది దాన్ని ఎంతవరకు పాటించాలో అంతవరకే పాటించాలి వైద్యుల సలహా మేరకు. ఇంత సెంటిమెంట్ తీసుకుని దానివల్ల ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది అని లేదండి. మేము మొన్ననే తాంబూలాలు పుచ్చుకుంటే ఏమైందమ్మా? వెళ్ళాలి అక్కడ, ఆ బాధ్యత చేయాలి, తర్వాత మళ్ళీ వచ్చి పెళ్లి చేసుకో ఇక్కడ. అసలు నిజంగానే శుభకార్యాలకు హాజరవడం కంటే దుఃఖం వచ్చినప్పుడు హాజరై ఓదార్చేవాడే మనిషి. మనం మనుషులుగా ఉండాలి. పెళ్ళికి మనం వెళ్ళకపోతే 100 మంది ఎడతారమ్మా, ఊళ్ళో వాళ్ళు వస్తారు. సో ఇలాంటివి జరిగినప్పుడు ఎవరు ఎడతారండి మనం వెళ్ళకపోతే? ఇంత చెబుతోంది మన శాస్త్రం స్పష్టంగా. అందుకని భీష్మవధలో రహస్యం ఏమిటి అంటే, ధర్మసూక్ష్మం ఏమిటి అంటే, స్పష్టంగా భీష్ముడే అవకాశం ఇచ్చాడు, నన్ను పంపించేయండి అయ్యా, నాకు ఎందుకు ఈ బాధ అని. VRS అంటారు దీన్నే, వాలంటరీ రిటైర్మెంట్ సర్వీస్. పడుకోబెట్టేయండి, నేను పడుకుంటాను కదా, నాకు ఎందుకు వచ్చింది విష్ణు సహస్రం చదువుకుంటున్నాను, ఎందుకు ఇది నేను గెలవాలని లేదు, మిమ్మల్ని చంపాలని లేదు, ఎందుకు వచ్చిన యుద్ధం ఇది, కర్ర విరగదు పాము చావదు అని ధర్మరాజును అడిగితే, ధర్మరాజు అప్పటికే సందేహించి కృష్ణుడికి చెబితే ఇది ఇంతే, ఇంకో రకంగా మీరు చేయడానికి వీలు. ద్రౌపది వివాహం విషయంలో నేను వ్యాసుడు చెబితే విన్నారా లేదా? కొన్ని జన్మాంతర కర్మలు అలాగే ఉంటాయా. ఆయన సెకండ్ కారణంగా పతనం అవుతాడు, చనిపోడు, సెకండే కూడా ఆయన్ని చంపడానికి కేవలం అదొక కారణం. ఎందుకంటే అది జన్మాంతర కక్షలు, ఆయన వాటిని ఆమోదించాడు, ఎందుకంటే ఆ కర్మను అనుభవించదలుచుకున్నాడు ఆయన, మళ్ళీ ఇంకో జన్మకు ఆ ఫలాన్ని పెట్టుకోదలుచుకోవాలి జ్ఞాని. అందుకని నేను కూడా ఆయన చంపాల, మీరు వదిలేయండి, ఆయన చేత చేయించాలని నేను చేస్తా. అందుకే విష్ణు సహస్రం చెప్పేటప్పుడు అంటే ఆనుశాసనిక పర్వంలో గురించి మనం చెప్పుకోవాలి ఒక మాట. విష్ణు సహస్రం చెప్పవలసి వస్తే ధర్మరాజు అడిగితే భీష్ముడు వెంటనే అన్నాడు, విష్ణు సహస్రం నేను చెప్పడం ఏమిటి, భగవంతుడిని ఎదురుగా పెట్టుకుని అని. కృష్ణుడు ఉండగా పరమాత్మ నీ నామాలు నేను చెప్పడం ఏమిటయ్యా, నువ్వే చెప్పు నేను వింటా అన్నాడు. కృష్ణ పరమాత్మ ఎంత నిరాడంబరశీలో తెలుసా, ఏమాత్రం ప్రచారం కోరుకోని మనిషో తెలుసా. ఆయన ఏమన్నాడంటే, నాకు ఇప్పటికే బాగా పబ్లిసిటీ ఉందయ్యా, దేవుడు దేవుడు దేవుడని, నేను చెప్పాలా, నీ పేరు మీద ఒక స్తోత్రం శాశ్వతంగా యుగాంతరం నిలబడాలి భీష్మ, నువ్వు చెప్పమని అవకాశం ఇచ్చి.
నాకు బోల్డు ప్రచారం ఉందయ్యా, కృష్ణుడు అంటే చాలా మొత్తం అందరూ వచ్చి ఫోటోలు దిగుతున్నారు, దండాలు పెడుతున్నారు ఇక్కడ, చాలే. నీకు ఉండాలి ప్రచారం, నీ జన్మంతా వృధా అయిపోతే అలాగే. భీష్ముడు అనగానే యుద్ధాలు ఈ గొడవలు కాదయ్యా, విష్ణు సహస్రం చెప్పింది భీష్ముడు అనేది నీకు ఉండాలి ఖచ్చితంగా. అందుకని నీ పేరు మీద ఉంటుంది, నువ్వే చెప్పమన్నాడు. ఇది భీష్మవధలో రహస్యం. ఇంకా.